అటువంటి Gandhari ఒకానొకప్పుడు ఎక్కడో శతశృంగంలో ఉన్నటువంటి కుంతీదేవికి మొట్టమొదట కొడుకు పుట్టేశాడు అని తెలుసుకుంది. మీకు నేను వ్యాసుడి గురించి చెప్పినప్పుడు, కుంతీదేవి గురించి చెప్పినప్పుడు చెప్పాను, పాండురాజుకి శాపం ఉంది కాబట్టి కుంతీదేవికి బిడ్డలు పుట్టరని, తనకే పుడతారని, కాబట్టి ధృతరాష్ట్రుడి తర్వాత తన వంశానికి, తన వైపు పిల్లలకి అధికారం వస్తుందని ఆమె ఆశించింది. కానీ తనకి సంతానం కలగలేదు సరికదా, అవతల కుంతీదేవికి కొడుకు పుట్టేశాడు. ఇప్పుడు ఆవిడ ఏ వరాలు పొందిందో ఆ వరాలే ఆమె ఆక్రోశాన్ని పొందడానికి కారణాలయ్యాయి. ఇది గాంధారిలో ఇప్పటి వరకు లేనటువంటి ఒక దుర్గుణాన్ని ఊది పైకి లేపింది. కట్టెలో మంట ఉంటుంది అని మనకి తెలియదు, కానీ కట్టె అవతల వైపు వెలిగించిన తరువాత కట్టెలోనే ఉన్నటువంటి అగ్ని రగిలి కట్టెని కాల్చుకుంటూ వెళ్ళిపోతుంది. కట్టెలో ఉన్న నీటిని వెనక్కి తోస్తుంది. అలా నడుస్తూ నడుస్తూ వెనక్కి వచ్చిన నీరు ఆఖరణ కట్టె చివరకు వచ్చేసి, ఇప్పుడంటే కట్టె పొయ్యలు లేవు, బయటికి వచ్చిన నీరు బుడగలు బుడగలుగా వచ్చి ఆవిరై వేడి తట్టుకోలేక వాతావరణంలో కలిసిపోతుంది. అలా ఇన్ని మంచి గుణాలున్నటువంటి Gandhari తనకి సంతానం కలగలేదు, కుంతికి ముందు సంతానం కలిగిందనేటప్పటికి మాత్రం తట్టుకోలేకపోయింది. అంటే ఆమె యందు మాతృత్వ కాంక్ష అంత ప్రబలం. అందుకే చిన్నతనంలోనే 101 సంతానం కావాలని అడిగింది. ఇప్పుడు తనకి ముందు కలగలేదు, కుంతికి కలిగారు. శివుడి వరం ఎందుకు? తనకి ఉపయోగపడలేదుగా, తనకి కలగలేదుగా సంతానం. ఆమె ఆగి నిరీక్షించలేకపోయింది. ఎప్పుడైతే ఆమెకి ఇటువంటి భావన కలిగిందో, అయ్యో నాకిన్ని వరాలు ఉన్నా నేను ధృతరాష్ట్రుడికి కలిగినటువంటి సంతానానికి సింహాసనాన్ని అప్పగించలేకపోయాననేటటువంటి భావన కలిగిందో, ఆమెలో అమర్షము జనించిందో, ఆమె దాన్ని తట్టుకోలేక కడుపుని గట్టిగా బాదుకుంది. దూసి బయటపడింది లోపల ఉన్న పిండం. వ్యాసుల వారు గబగబా వచ్చి, నువ్వు మనోహీనవై చేయరాని పని చేశావని ఆ పిండాన్ని 101 ముక్కలుగా చేసి నీతి కుండలలో ఉంచి వాటిని ప్రతినిత్యం తడుపుతూ ఉంచమని చెప్పారు. అలా ఉంచిన కారణం చేత 101 కుండలలోంచి 101 మంది పిల్లలు బయటికి వచ్చారు. ఇందులో విశేషం ఏమిటంటే, మొట్టమొదట దుర్యోధనుడు కనపడినప్పుడు, అంటే పుట్టినప్పుడు అనేకమైన దుశ్శకునములు కనపడ్డాయి. అయినా పుత్రవ్యామోహంతో ధృతరాష్ట్రుడు విడిచిపెట్టడానికి అంగీకరించలేదు. ఆ తర్వాత రోజుకొకరి చొప్పున ఆ కుండలలోంచి ఒక్కొక్కరు బయటికి వచ్చారు. 100 కొడుకులు పుట్టారు. 100 కొడుకుల తరువాత చాలా అందగత్తి అయినటువంటి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్లకి దుశ్శల అని పేరు పెట్టారు. మిగిలినటువంటి వారు 100 కొడుకులు.